హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to GEETHA RANJITH KK channel. Karthika పౌర్ణమి రోజున ఏ విధంగా నేను పిండి ప్రమిదలను వెలిగించుకోవడం, అలాగే ఉసిరి దీపాలు వెలిగించుకోవడం, అలా వెలిగించిన తర్వాత మరి ఆ పిండి ప్రమిదలను ఏం చేయాలి అనే విషయాలు అన్నీ కూడా ఈ వీడియోలో మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, నేనైతే ఫస్ట్ 365 వత్తులు వెలిగించడం కోసము ఒక పెద్ద పిండి ప్రమిదను తయారుగా చేసి పెట్టుకున్నాను. అలాగే చిన్నవి ఒక 6 పిండి ప్రమిదలు చేసుకున్నాను. అలాగే 4 ఉసిరి ప్రమిదలు తయారుగా పెట్టుకున్నాను అనమాట. నిత్య పూజలో కూడా మనము దీపాన్ని వెలిగించినప్పుడు సాధారణంగా అగ్గిపుల్లతో వెలిగిస్తాము, లేదంటే కొంతమంది క్యాండిల్తో వెలిగిస్తూ ఉంటారు. అలా అస్సలు చేయొద్దనమాట. క్యాండిల్ అనేది జంతువుల కొవ్వుతో తయారు చేస్తారు కాబట్టి క్యాండిల్తో దీపం పెట్టడం వల్ల ఆ దీపం అనేది అపవిత్రం అవుతుంది. కాబట్టి మీరు అగరబత్తితో కానీ లేదంటే బత్తి వేసి దీపం పెట్టుకొని ఆ దీపంతో అయినా వెలిగించుకోవచ్చు అన్నమాట. మరి అలా చేస్తేనే చాలా పవిత్రం, మంచిది అని మన పెద్దవాళ్ళు చెప్పారు కాబట్టి దాన్ని మనం తప్పకుండా పాటించాలి. ముందుగానే వత్తులను మనం నూనెలో కానీ లేదంటే ఆవు నెయ్యిలో కానీ చక్కగా నానబెట్టుకొని వెలిగిస్తే వత్తులు అనేవి చక్కగా వెలుగుతాయన్నమాట. సో ఆ విధంగా మనమైతే వత్తులను ఈజీగా వెలిగించుకోవచ్చు. ప్రసాదంగా నేనైతే సేమియా పాయసం చేశాను. అరటిపళ్ళు అలాగే కొబ్బరికాయను అమ్మవారికి నైవేద్యంగా అయితే పెట్టుకున్నాను. ఆ రోజు పొద్దున్నే లేవడము, ఈ విధంగా చక్కగా పూజను చేసుకోవడము చాలా సంతోషంగా అనిపించింది. ఎందుకంటే ఈ కార్తీక మాసం అంతా కూడా మనం పొద్దున్నే తులసమ్మ దగ్గర ఇలా దీపం పెట్టుకున్నట్లయితే చాలా మంచిది. ఉదయం కాకముందుకే పెట్టుకోవడం అనేది ఇంకా మంచిదని చెప్తూ ఉంటారు కదా. సో తప్పకుండా ఆ నియమాలను పాటించినట్లయితే మనకే మంచి జరుగుతుంది. మరి అలా కూడా కుదరని వాళ్ళు కొంతమంది ఉంటారు కాబట్టి కనీసం కార్తీక పౌర్ణమి రోజైనా కూడా ఇలా ఉదయాన్నే 365 వత్తులను అలాగే ఉసిరి దీపాలు, పిండి దీపాలు వెలిగించుకున్నట్లయితే ఎంతో ముక్తి పుణ్యం లభిస్తుంది అని మనకు తెలిసిన విషయమే. అలాగే అందరూ పెద్దవాళ్ళు కూడా చెప్తూ ఉంటారు. కాబట్టి మనము ఆ రోజునైనా కనీసం ఇలా దీపాలు పెట్టుకోవాలి అనేది ఒక మంచి విశేషమైనటువంటి పద్ధతి. మరి ఈ దీపాన్ని ఇంట్లో మన యజమాని అంటే మగవాళ్ళు వెలిగించినట్లయితే చాలా చాలా మంచిది. ఆడవాళ్ళు చేస్తే ఒక ఆడవాళ్లకు మాత్రమే పుణ్యం కలుగుతుంది. కానీ ఇంట్లో యజమాని అంటే భర్త వెలిగించినట్లయితే తనతో పాటుగా ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా పుణ్యం లభిస్తుంది అని నేనైతే చాగంటి గారు కానీ ఎంతోమంది పండితులు చెప్పినప్పుడు విన్నానన్నమాట. కాబట్టి మీరు కూడా ఇంట్లో యజమానితోటే ప్రతిరోజు నిత్య దీపాన్ని అయితే వెలిగించే ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ వచ్చేసి మరి సాయంకాలం దగ్గరకు వచ్చేసింది. ఇక్కడ చీమలు చూపిస్తున్నా ఏంటి అనుకుంటున్నారా? మనం పెట్టుకున్నటువంటి పిండి ప్రమిదలు కొండెక్కిన తర్వాత ఇవి అవసరం లేవు అని చెప్పేసి చాలామంది తెలియక డస్ట్బిన్లో పడేస్తూ ఉంటారు. సో అలా అస్సలు చేయొద్దన్నమాట. మరి ఆ ప్రమిదలను మనం ఇలా చీమలకు మనం ఆహారంగా ఇవ్వడమో, లేదంటే ఆవులకు పెట్టడమో, లేదంటే చెరువులో నదుల్లో కలపడమో అలాంటిది చేస్తే చాలా మంచిది. అంతే తప్ప డస్ట్బిన్లో వేయడం, అలాగే మనం తిరుగుతూ ఉన్నటువంటి ప్రదేశాల్లో అంటే కాళ్ళ కింద పడేసుకోవడం అలాంటివి అస్సలు చెయ్యకండి. ఎందుకంటే తెలియక మనం చేస్తూ ఉంటాము. కానీ అలాంటి పొరపాట్లు చేయకుండా ఇలా పిండి ప్రమిదలను ఆవుకు పెట్టడం, లేదంటే చీమలకు పెట్టడం, నదుల్లో చెరువుల్లో కలపడం లాంటివి చేస్తే చాలా చాలా మంచిదన్నమాట.
సో మీరు తప్పకుండా ఇదే పద్ధతిని పాటించండి. మరి అలాగే ఉసిరికాయలు కూడా మనము పడేయకుండా వాటిని ఉపయోగించి పచ్చడి చేసుకోవడము, లేదంటే ఏదైనా జ్యూస్లా చేసుకొని తాగడం లాంటిది చేసినా మంచిదే. మరి ఈ విధంగా పిండి ప్రమిదలను అయితే మనం ఉపయోగించాలని తెలుసుకున్నాం కదా. నెక్స్ట్ వచ్చేసి సాయంకాల సమయంలో ఈ విధంగా కొత్త ప్రమిదలలో దీపాలను అయితే వెలిగించారనమాట. దీపావళికి, కార్తీక పౌర్ణమికి కనీసం ఒక రెండైనా కొత్త ప్రమిదలు వెలిగించాలి అని చెప్తూ ఉంటారు. సో అదేవిధంగా ఇలా కొత్త ప్రమిదలను తీసుకొచ్చి మళ్ళీ సాయంకాలం సమయంలో దీపాలను అయితే వెలిగించాను. ఉదయం పూట పిండి దీపాలు, ఉసిరి దీపాలు, అలాగే సాయంత్రం సమయంలో ఇలా మట్టి ప్రమిదల్లో దీపాలను అయితే వెలిగించుకున్నాను. చాలా సంతోషంగా అనిపించింది. ఆ తులసమ్మ ప్రతి ఒక్కరిని చల్లగా చూడాలని ఆ భగవంతుని వేడుకుంటున్నాను. ఒకసారి అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. వీడియో నచ్చితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. ఎలా ఉందో కామెంట్స్ కూడా పెట్టండి. Bye friends, GEETHA RANJITH KK.